అందరికీ నమస్కారం అండి ఈరోజు మన విశాఖ జిల్లా ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి మన వారందరూ కూడా కళాకారులు కళాభిమానులు అందరూ కలిసి తపస్వి ఆర్ట్ క్రియేషన్ పైన రోలుగుంట సూరి అనే సినిమాను తీయడం జరిగింది నేను ఇప్పుడే పిచ్చి కూడా చూడడం జరిగింది ట్రైలర్ కూడా చూడడం జరిగింది చాలా బ్రహ్మాండంగా తీశారు చాలా అనుభవం ఉన్న యూనిట్గా మంచి సినిమా తీశారు ఈ రోజు ఆ ట్రైలర్ కూడా నేను చూశాను స్క్రీన్ ప్లే డైరెక్షన్ చాలా అద్భుతంగా వచ్చింది మంచిగా గతంలో నేను కూడా రెండు మూడు సినిమాలు తీసాను కాబట్టి నాకు కూడా అనుభవం మీద తిప్పుతాను చాలా బ్రహ్మాండంగా వచ్చింది ఇది అంతా కూడా ఒక విలేజ్ బ్యాక్గ్రౌండ్ ఈరోజు విలేజ్లో ఏం జరుగుతుంది విలేజ్లో పరిస్థితులు ఎలాగ ఉన్నాయి ఇవన్నీ కూడా కళ్ళ ముందు జరుగుతున్నట్టుగా చూపించారు చాలా బ్రహ్మాండంగా వచ్చింది మరి ఇది అనిల్ గారు అని చెప్పి అనిల్ కుమార్ అనే డైరెక్షన్ అతను డైరెక్షన్లో చాలా బ్రహ్మాండంగా తీశారు దీంట్లో కెమెరా షాట్స్ కానివ్వండి బ్యాక్గ్రౌండ్స్ మ్యూజిక్ కానివ్వండి ఫైట్స్ కానివ్వండి ఇవన్నీ చూస్తే న్యాచురల్గా మన కళ్ళ ముందు రోజు జరుగుతున్న సంఘటనలా కనబడ్డాయి ఇది చాలా అద్భుతంగా వస్తుందని చెప్పి నేను అనుకుంటున్నాను నిర్మాతలు కూడా మొదటిసారిగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు ఈ కార్యక్రమాన్ని విజయవంతం జరగాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటే ఈవేళ సినిమా రంగం చాలా ఇంపార్టెంట్ రంగం మన ప్రాంతాల్లో కొన్ని వేల మంది ఆర్టిస్టులు కానివ్వండి టెక్నీషియన్స్ కానివ్వండి మ్యూజిక్ డైరెక్టర్లు కానివ్వండి కెమెరామెన్లు కానివ్వండి లైట్ బాయ్స్ కానివ్వండి వీళ్ళందరూ కూడా కొన్ని వేల కుటుంబాలు ఈ వేళ సినిమా రంగం మీద ఆధారపడి ఉన్నాయి అటువంటి